Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. పూర్తి వివరాలను అయితే వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోగా ప్రతి ఒక్కరికి అయితే ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి ఎలా జమ కావాలి, అదేవిధంగా ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది ఎలా జమ అవుతుందన్న విషయాన్ని అయితే క్లారిటీ ఇవ్వగా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రతి ఒక్కరికి అయితే మన ఏపీ గవర్నమెంట్ సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రత్యేకమైన అవకాశాలను అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ అయితే పట్టా పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకొని ఉండరు కాబట్టి అలా చేయించుకున్న వారందరికీ అమౌంట్ అనేది జమ చేయడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి జమ చేస్తామని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు మన సీఎం చంద్రబాబు గారు అయితే. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలో గతంలో అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి సచివాలయంలో అన్నా లేదంటే మీ సేవా కేంద్రంలో అన్నా అప్లై చేసుకోవచ్చని, ఇలా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి అయితే నేరుగా డబ్బులు అనేవి జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుంది ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ నేరుగా మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching our video.